గ్రామము దుద్యాల మండలం అనమాట, వికారాబాద్ డిస్టిక్. ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే తీసుకోవడం జరిగిందో నిర్ణయము, అయితే మొ మొదటగా మేమందరం అయితే నష్టపరిహారము అందుతుందో లేదో అనే భయభ్రాంతులకైతే గురు గురైన మాట వాస్తవము. కానీ అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి నిధులు పంపించడము, కలెక్టర్ గారు మా అందరితో మీటింగ్ ఏర్పాటు చేయడము, గ్రామంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలు, బీసీ బ్యాక్వర్డ్ కాస్ట్ వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడడం జరిగింది. నష్టపరిహారం కింద ముఖ్యమంత్రి గారు నిధులు జిల్లాకు పంపించడం జరిగింది. అందులో భాగంగా కలెక్టర్ గారు గౌరవనీయులైనటువంటి ప్రతీక్ జైన్ గారు మా అందరిని పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే కలెక్టర్ గారు, గ్రామంలో ప్రతి ఎకరాకి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, అలాగే ప్రతి ఎకరానికి నూట యాభై గజాల స్థలం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వము అందులో కుటుంబంలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ ఫస్ట్లో మేమంతా నమ్మలేదు. తర్వాత కలెక్టర్ గారు మాకు అసూరెన్స్ ఇచ్చిన తర్వాత నమ్మడం జరిగింది. అది ఈరోజు చెక్స్ ఇవ్వడంతో అది ప్రూఫ్ అయింది. ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మీరు ఏదైతే ఈ కోడంగల్ ప్రాంత అభివృద్ధికి మీరు కట్టుబడి ఉన్నారో ఈ అభివృద్ధి పడినటువంటి ఈ కార్యక్రమంలో తొందరగా మీరు ఈ ల్యాండ్ని ఏదైతే ఇవాళ అక్విజిషన్ చేస్తున్నారో దాన్ని త్వరగా పనులు ప్రారంభించి ఈ ప్రాంతపు అంటే చుట్టుపక్కల గ్రామాలు, ఆ పోలేపల్లి కానీ, హకింపేట కానీ, లగచర్ల గ్రామాల్లో ల్యాండ్ అక్విజిషన్ జరిగిన ప్రాంతాలని త్వరగా కార్యక్రమాలు అంటే రసాయనకు సంబంధించినటువంటి కెమికల్ ఫ్యాక్టరీస్ కాకుండా పది మందికి రసాయనం లేనటువంటి అన్ను మంచి ఫ్యాక్టరీలు, ఈ అంటే మంచి ఇండస్ట్రీస్ మా గ్రామాల్లో వేయాలని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ విషయం పట్ల ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపాలని, త్వర త్వరగా ఈ కార్యక్రమాలన్నీ ఫౌండేషన్ అన్నీ పూర్తి చేసి మాకు ఉద్యోగాలు కల్పించి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి అభివృద్ధి తీసుకురావాలని ముఖ్యమంత్రి గారిని ఈరోజు ప్రత్యేకంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
ఎంత ఇచ్చిండ్రు అన్న ఎకరకు?
ఎకరాకి ఇరవై లక్షలు అండి, ఐదు ఎకరాలు ఇరవై ఎనిమిది, కోటి పద్నాలుగు లక్షలు.
ఎంత ఉంది మీది? కోటి పైన వచ్చింది.
అవును,
ఇంకా మన ఇరవై లక్షలతో పాటు ఇంకేమేమి ఇస్తుండ్రు?
నూట యాభై గజాల స్థలం ఇస్తుండ్రు.
ఓకే,
తర్వాత ఒక ఎలిజిబిలిటీ ఉంటే ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పారు. అది ఓకే.
సంతోషం.